Welcome to mana chef. నా పేరు మాధవి. ఈరోజు నేను మీకు బియ్యపు రవ్వతోటి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చాలా క్రిస్పీగా ఉంటాయి. పప్పుచారు ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా నంచుకోవడానికి చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇలా మిక్సీ జార్లో ఒక ఆరు పండు మిర్చి తీసుకోండి. నేను ఇక్కడ పండు మిర్చి వేసుకున్నాను కదా, మీకు కావాలంటే పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. వేసుకొని ఈ రెండింటిని కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇలా స్టవ్ మీద పాత్ర పెట్టుకోండి. దీంట్లో ఒక గ్లాసు రవ్వకి బియ్యపు రవ్వ ఒక గ్లాస్ తీసుకుంటే మనం ఎనిమిది గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ చూపిస్తున్నాను కాబట్టి ఎనిమిది గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆరు, ఏడు, ఈ ఏడు గ్లాసులు వాటర్ బాగా బాయిల్ అవ్వాలి మనకి. ఒక గ్లాస్ మటుకు మనం ఈ రవ్వని కలిపి వేసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా రవ్వ వేసామంటే మనకి ఉండలు కడుతుంది కాబట్టి ఈ వాటర్ని బాగా బాయిల్ చేయాలి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకోండి. ఈ బియ్యపు రవ్వని ఒక గ్లాస్ తీసుకోవాలి. చూడండి, ఇలా రవ్వ రవ్వగా ఇడ్లీ రవ్వలాగా పట్టించుకోవాలి. మిషన్కి ఇచ్చారంటే మీకు ఇలా పట్టించిస్తారు. ఇలా ఈ రవ్వ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మీరు ఏ గ్లాస్తో రవ్వ వేసుకున్నారో అదే గ్లాస్ తోటి. ఆల్రెడీ మనం ఏడు గ్లాసులు వేసాం కదా, దీంతో పాటు ఎనిమిది గ్లాసులు వేసుకొని మొత్తం కలపండి. డైరెక్ట్గా ఈ రవ్వ మనం ఆ వేడి నీళ్ళల్లో వేసామంటే ఉండలు కడుతుంది. అందుకని ఇలా కలుపుకొని వేసుకున్నామంటే ఉండలు లేకుండా చక్కగా కలిసిపోతుంది. ఇలా కలుపుకున్నాం కదా, దీన్ని ఆ వేడి నీళ్ళల్లో వేసుకుందాం. వాటర్ ఇలా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ కలుపుకున్న ఈ బియ్యపు రవ్వను వేసుకోండి. వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇలా వస్తే సరిపోతుంది. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా మిరపకాయ పేస్ట్, ఇది కూడా వేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని మీరు వేడి నీళ్ళు కూడా రెడీ చేసి పెట్టుకోండి. ఇదేమన్నా చల్లారింది అంటే వేడి నీళ్ళు కలుపుకుంటే సరిపోతుంది. కాచుకొని దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా తడి క్లాత్ని పరుచుకోవాలి. ఈ తడి క్లాత్ మీద ఈ వడియాలు పెట్టుకోవాలి. చూడండి, ఇలా గరిటెతో తీసుకొని మరీ అంత మందంగా కాదు, అలా అని మరీ పల్చగా కాకుండా మీడియంగా ఉండేటట్టు పెట్టుకోండి. ఒకవేళ మీకు పిండి బాగా గట్టి పడిపోయింది అనుకోండి, అప్పుడు వేడి నీళ్ళు కొంచెం బాగా కాసుకొని ఆ వేడి నీళ్ళు కానీ కలుపుకొని వేసుకున్నారంటే సరిపోతుంది. ఇలా క్లాత్ మొత్తం వేసుకున్న తర్వాత వీటిని ఒక రెండు రోజులు ఎండలో బాగా ఎండనివ్వాలి. మామూలుగా ఒక రోజుకే ఎండిపోతాయి, ఎండాకాలం కదా, తొందరగా ఎండిపోతాయి. ఎండ లేదు అంటే ఇంకొక రోజు ఎండబెట్టుకోవాలి. చూసారా, ఒక రెండు రోజుల తర్వాత మనకి ఎంత బాగా ఎండిపోయాయో చూడండి. ఈ విధంగా ఎండుతాయి. ఇలా ఎండిన తర్వాత ఈ క్లాత్ని రివర్స్ తిప్పి కొంచెం వాటర్ చిలకరించుకోవాలి. వాటర్ చిలకరించుకున్నామంటే మనకి నీట్గా ఊడొచ్చేస్తాయి మొత్తం. ఇలా వాటర్ చిలకరించుకొని ఒక రెండు నిమిషాలు వదిలేసారంటే ఈ విధంగా చక్కగా ఊడొచ్చేస్తాయి. ఇలా ఊడిన వాటిని ఇలా ప్లేట్లో వేసుకోండి.
ఇలా అన్నీ క్లాత్ నుంచి విడతీసుకున్న తర్వాత కొంచెం తడి ఉన్నాయి కదా, ఎందుకంటే మనం వాటర్ చిలకరించాం కాబట్టి కొంచెం తడిగా ఉంటాయి. అందుకని ఇంకొక రోజు ఎండలో పెట్టి బాగా ఎండబెట్టుకున్నారంటే సరిపోతుంది. అలా బాగా ఎండిన తర్వాత ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు వన్ ఇయర్ వరకు నిలవ ఉంటాయి ఇవి.
ఇప్పుడు ఈ వడియాలని కొన్ని వేయించి చూపిస్తాను చూడండి. ఇలా బాగా ఎండిన వడియాలని స్టవ్ మీద ఇలా బాండిల్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ మనకి బాగా హీట్ ఎక్కాలి. ఇలా హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది.
చూసారు కదా rava vadiyalu ఎలా పెట్టుకోవచ్చు. ఈ సమ్మర్లో మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి రుచిగా.